Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. మంత్రుల పనితీరుపై ర్యాంకులు ప్రకటించిన chandrababu. సో నేను విషయం చెప్పబోయే దానికంటే ముందుగా మీ జిల్లాలో మీ మంత్రి ఎవరు, ఆ మంత్రి పనితీరు ఏ విధంగా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే cm chandrababu గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రులకు సంబంధించి ర్యాంకులు ప్రకటించడం జరిగింది. విషయం ఏంటి అంటే, కూటమి మొన్న ఏదైతే అధికారంలోకి వచ్చిందో మరి ఈ ఆరు నెలల సమయంలో మొత్తం మీద అంటే chandrababu naidu గారితో కూడా కలుపుకొని, అంటే ముఖ్యమంత్రి గారితో కూడా కలుపుకొని ఇరవై ఐదు మంత్రులు ఉన్నారు. సో ఈ ఇరవై ఐదు మంత్రుల పనితీరు ఎట్లా ఉంది, ఏమిటి అనేది, పైగా ఈ పనితీరు అంటే దేన్ని బేసిస్ చేసుకుని చెప్తారు అని అంటే, ప్రతి శాఖకు సంబంధించి ఫైల్స్ ఉంటాయి. ఆ ఫైల్స్ గుట్టలు గుట్టలుగా ఉన్నాయా, క్లియర్ అయిపోయినాయా, ఇది ఒక ఎత్తు. అట్లాగే వాళ్ళకి ఇచ్చిన శాఖ అది కష్టతరమైనదా లేకపోతే నార్మల్దా, ఎట్లాంటిది. పైగా ఇక్కడ మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి క్యాబినెట్లో స్థానం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఆ శాఖ పైన పట్టు సాధించాలి, దానిపైన అవగాహన పెంచుకోవాలి. ఇవన్నీ జరిగిన తర్వాత ఆ పనితీరు కనపడుతుంది. అయితే ఆ మొట్టమొదటిసారి వచ్చారులే, క్రొత్తలే, వదిలేద్దాంలే అని అనుకుంటే, కానీ దాంట్లో ఏ రకంగా అయితే అక్రమాలు ఉంటాయి ఏంటి అనే కోణంలో కూడా ఈ మంత్రులు కొంతమంది ఆలోచిస్తున్నారు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు క్లాస్ పీకేశారు. మీ పనితీరు మార్చుకోవాలి, అట్లాగే మీ వ్యవహార శైలి, ఆలోచన విధానం మరి అదంతా కూడా మెరుగుపరుచుకోవాలి అని చెప్పేసి చెప్పారు అన్నట్లుగా చాలా కథనాలు వచ్చినాయి. సో ఇప్పుడు ఆయన చేతిలో ఈ ర్యాంకులకు సంబంధించిన చిట్టా మొత్తానికి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక్కడ మొదటి స్థానంలో నేనున్నానులే, రెండో స్థానంలో ఉన్నానులే, సేఫ్ పొజిషన్లో ఉన్నానులే అనుకోవడానికి ఆస్కారం లేదండి. ఎందుకంటే కొన్ని శాఖలు ఉంటాయి చాలా క్లిష్టతరమైనవి. సో వాటికి సంబంధించి ఆ ఫైల్స్ అన్నీ క్లియర్ చేయాలి అని అంటే అంత త్వరగా కాదు. సో అట్లాంటి వాటికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. అవి ఏంటి అనేది కూడా మనం చర్చించుకుందాం. సో ముందుగా ఈ ఇరవై ఐదు మందిలో ఎవరెవరు ఏ స్థానంలో ఉన్నారు, ప్రధానంగా ఏంటి అంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ స్థానంలో ఉన్నారు అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే నారా లోకేష్ గారు ఏ స్థానంలో ఉన్నారు, chandrababu naidu గారు సాక్షాత్తు ఆయన ప్రకటించుకున్న ర్యాంకుల్లో కూడా మరి ఆయన స్థానం ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ ర్యాంకుల సంగతి కనుక పరిశీలిస్తే ఇందులో మొట్టమొదటిగా ఫరూక్ ఉన్నారు, నెంబర్ వన్ ప్లేస్.
నెంబర్ టూ జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కందుల దుర్గేష్ గారు. నెంబర్ త్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు. నెంబర్ ఫోర్ నాదెండ్ల మనోహర్ గారు. Number five Dola Bala Veeranjaneya Swamy. Number six Chandrababu గారు. chandrababu గారు ఆరో స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత నెంబర్ సెవెన్ సత్యకుమార్ గారు. నెంబర్ ఎయిట్ లోకేష్ గారు. Number nine B C Janardhan Reddy. Number ten Pawan Kalyan గారు. సో ఇప్పుడు టాప్ టెన్లో స్థానం దక్కింది పవన్ కళ్యాణ్ గారికి. సో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, chandrababu గారు మాత్రం టాప్ టెన్లో ఉన్నారు. Number eleven Savitha. Number twelve Kollu Ravindra గారు. నెంబర్ థర్టీన్ గొట్టిపాటి రవికుమార్ గారు. నెంబర్ ఫోర్టీన్ నారాయణ గారు. Number fifteen T G Bharat. Number sixteen Anam Ramanarayana Reddy గారు. ర్యాంక్ నెంబర్ సెవెంటీన్ అచ్చెన్నాయుడు గారు. నెంబర్ ఎయిటీన్ రాంప్రసాద్ రెడ్డి గారు. నెంబర్ నైన్టీన్ సంధ్యారాణి గారు. Twenty Vangalapudi Anitha. Twenty one Anagani Satyaprasad. Twenty two Nimmala Ramanaidu. Twenty three Kolusu Parthasarathy. Twenty four Payyavula Keshav. Twenty five Vasamsetti Subhash. So మొట్టమొదటిగా ఫారూక్ ఉన్నారు కదా, లాస్ట్ ర్యాంక్ సుభాష్ ఉన్నారు కదా, సో వీళ్ళ పనితీరు బాగుంది, వాళ్ళ పనితీరు బాగోలేదు అని అని చెప్పేసి అనుకోవటానికి లేదు, అనుకోవటానికి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫరూక్ గారు తీసుకోండి, ఆయన శాఖకు సంబంధించి పెద్దగా ఫైల్స్ ఉండవు. సో అటువంటి తరుణంలో ఇంకా ఆటోమేటిక్గా తక్కువ వచ్చినప్పుడు ఉన్నాయి ఉన్నట్టుగా రిజాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే నెంబర్ వన్ స్థానంలో ఉండొచ్చు. అయితే ఆయన ఏమి పని చేయకుండానే లేదా తక్కువ ఫైల్స్ ఉన్నాయి కాబట్టి వన్లో ఉన్నాయి ఉన్నారని చెప్పేసి మనం అనుకోవటం అని కాదు. ఒకవేళ నిజంగా ఆయన పనితీరు బాగోకపోతే ఆ వచ్చిన ఫైల్స్ కూడా రిజాల్వ్ చేయకుండా ఉంటారుగా. సో ఆ విధంగా చూసుకున్న అంటే స్ట్రెస్ అంతగా ఉండదు మిగిలిన వారికి ఉన్నంతగా అనేది మాత్రం ఒకటి ఉంది. సో ఫరూక్ గారు నెంబర్ వన్లో ఉన్నారు. అయితే ఇప్పుడు కందుల దుర్గేష్ గారు నెంబర్ టూలో ఉన్నారు. అంత మాత్రాన ఆయనకి ఫైల్స్ తక్కువగా ఉన్నాయా అని అనుకోవడానికి లేదు. అందుకని నేను చెప్పింది ఆ రెండింటికి కూడా స్కోప్ ఉంది. ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే కొన్ని శాఖలు ఉంటాయి. ఆ శాఖల పరిస్థితి ఎట్లాగుందంటే ఇప్పుడు ఉదాహరణకి పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక శాఖ మంత్రి ఇరవై నాలుగో స్థానంలో ఉన్నారు. అసలు ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉందో తెలియదేం కాదు కదా. సో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవి తీయటానికి చాలా సమయం పడుతుందని పలు సందర్భాల్లో సాక్షాత్తు chandrababu గారే చెప్పారు. సో ఆ విధంగా మనం పరిశీలిస్తే ఆ కోణంలో ఇప్పుడు పయ్యావుల కేశవ్ గారి పనితీరు బాగోలేదు అని మనం చెప్పలేం. కానీ మరీ మించిపోయి ఉన్నాయి అక్కడ. సో ఈ దీనికి ఆరు నెలల సమయం సరిపోలేదు అనే విధానంలో ఆలోచించుకోవచ్చు. సో ఎందుకంటే ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మన అప్పుల గురించి కానీ, ఏ ఏ శాఖలో ఎంత బాండ్లు పెట్టారు ఏంటి అసలు మొత్తం మీద ఒకదానికొకటి తీయాలి అంటే ఇంకా తోడుతూనే ఉన్నారు. సో ఆ విధానంలో ఇప్పుడు నేను మళ్ళీ పయ్యావుల కేశవ్ గారు సపోర్ట్ చేస్తున్నానని, చేయకపోయినా చేస్తున్నారని చెప్పేసి అన్నారు కాదు, మన కళ్ళ ముందు కనపడతా ఉంది కదా. సో అది ఇట్లాగే మరికొన్ని శాఖలు ఉంటాయి. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, IT శాఖకు సంబంధించిన మంత్రి మరియు విద్యాశాఖకు సంబంధించిన మంత్రి. సో ఆయనకి ఇప్పుడు ఈ రెండు శాఖలకు సంబంధించి కాకుండా మరలా ప్రజా దర్బార్ నిర్వహిస్తూ మొన్న దావోస్ వెళ్ళొచ్చారు. సో ఇదంతా కూడా ఆయన చూసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం చాలా కీలకమైన పాయింట్ ఏంటి అంటే, chandrababu naidu గారు సాక్షాత్తు ఆయన ర్యాంకులు ప్రకటించేటప్పుడు ఆయన పనితీరును కూడా బేరీజు వేసుకొని ఆయన్ని ఆయన ఆరో స్థానంలో పెట్టుకున్నారు అంటే ఇది ఎంత పారదర్శకంగా ఉంది అని అని చెప్పేసి అనుకోవటానికి ఆస్కారం ఉంది కదా. ఇప్పుడు లేదు, ఈ ఈ క్యాబినెట్ కాకుండా chandrababu naidu గారు సీఎం గారు కాకుండా ఇదే వైఎస్ఆర్సీపీలో వేసుకుంటే మొదటి స్థానం అనేది రిజర్వ్ చేసేసేవాళ్ళు కదా జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన మామూలుగానే డైరెక్ట్గానే మీటింగ్ పెట్టి చెప్పారు కదా, నా పనితీరు బాగానే ఉంది, నాకు పాస్ మార్కులు వచ్చింది, మీరు అసలు కనీసం ఏం రాలేదు, నాకు ఎనభై తొంభై వచ్చేసింది అని చెప్పేసి పలు సందర్భాలు చెప్పుకున్నారు. తీరా కట్ చేస్తే ఆయన లేదు ఏం లేదు, మొత్తం వాష్ అవుటే. మరి జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పారా ఏంటి? సరే ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు కానీ చెప్తున్నాను నేను, అంటే రిపోర్ట్లు తయారు చేయటంలో. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక పెట్టుంటే ఫస్ట్ స్థానం ఆయన పెట్టేసుకుని మిగతా వాళ్ళది కింద పైన అయిపోయేది వాళ్ళకి. సో అట్లా. కానీ chandrababu naidu గారు అలా కాదు, ఆయన స్థానాన్ని ఆరో స్థానంగా ఆయనే ప్రకటించుకున్నట్లు. అట్లాగే అంటే ఇంకా ఆయన కూడా మెరుగుపరుచుకోవాలి అని. మరి పవన్ కళ్యాణ్ గారికి పదో స్థానం, ఆయన డిప్యూటీ సీఎం, కూటమిలో మిత్రుడు. సో అట్లాంటి ఆయనకి మళ్ళీ ర్యాంకులో మనం ఏమైనా కొంచెం అటు ఇటు చేస్తే బాగుండి సావదో, హెల్దీ బాండింగ్ అనేది ఏమన్నా కొంచెం ఇబ్బంది అవుద్దేమో అని అనుకోని ఆ రెండో మూడో కూడా ఇవ్వలా, ఉన్నది ఉన్నట్టుగానే ఇచ్చారనుకోవచ్చు కదా పదో స్థానం అంటే. అంటే ఇక్కడ మరలా కొంతమందికి పవన్ కళ్యాణ్ గారు పదో స్థానం ఆయన బ్రహ్మాండంగా చేస్తున్నారు కదా అనుకోవచ్చు, కాదని అనట్లా. కానీ ఆయనకి ఎన్ని శాఖలు ఉన్నాయి ఆయన చేతిలో అది కూడా చూడండి. అన్ని శాఖలకు సంబంధించి దాని మీద పట్టు సాధించి ఆ యొక్క ఫైల్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలి అంటే ఆషామాషి వ్యవహారం కాదు, అంత క్లిష్టతరంగా ఉంటుందని అర్థం చేసుకోండి. సో ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఆ కొంతమందిలో ఉన్న ఒక్క శాఖకే సరిగ్గా పని చేయలేక ఎక్కడో ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా ఆలోచించాలి చూడండి. సో అట్లా chandrababu naidu గారు ఆరో స్థానం, లోకేష్ గారు మరి తన కొడుకైనా కానీ ఎనిమిదవ స్థానం, పవన్ కళ్యాణ్ గారు మిత్రుడైనా కానీ పదవ స్థానం అలా ఇచ్చారు అంటే ఖచ్చితంగా మీరు మీ పనితీరుని ఇంకా మెరుగుపరుచుకోండి. అదే విధానంలో పోటీతత్వం ఎవరికి వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఆటోమేటిక్గా వాళ్ళకి స్థానం కోల్పోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఆ వాతావరణం కనపడతా ఉందిలేండి, కొంతమందికి ఆల్రెడీ ఆ వేడి శాఖ తగులుతుంది. ఆ పేర్లు నేను త్వరలో బయట పెడతాను, ఇంకొక రెండు రోజుల్లో, మహా అయితే రెండు రోజుల్లో నాకు బాగా స్ట్రాంగ్ సోర్సు ద్వారా ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా ఎవరెవరు స్థానాలు కోల్పోయే స్కోప్ ఉంది అనేది కూడా ఖచ్చితంగా తెలియజేస్తా. దాంట్లో మొహమాటమే లేదు, ఇందులో వారు లేదు వీరు లేదు, ఎవరైనా సరే. అట్లాగే కొంతమంది ఇప్పుడు కొన్ని శాఖలు ఉంటాయి, అనగానే సత్యప్రసాద్ గారు రెవెన్యూ శాఖ, రెవెన్యూ పరిస్థితి అంటే మళ్ళీ చెప్పుకోవడానికి మామూలుగా లేదు. ఎట్లాగంటే ఎక్కడెక్కడ ఎంత భూములు ఏ ఎవరి పేరు మీద ఏం చేశారో ఏంటి అనేది అటు వైజాగ్ ఒక్కటి తీసుకోవడానికే చాలా సమయం పట్టుద్ది. ఇటీవల అటవీ భూములకు సంబంధించిన వ్యవహారం బయటపడతానే ఉంది కదా, ఏదైతే మదనపల్లిలోని. మరి ఇట్లా ఈ శాఖలకు సంబంధించి బయట పెట్టాలి అంటే ఇక అది ఎప్పుడు అవుద్దో ఏంటో. కాబట్టి వీళ్ళందరూ కొంచెం గట్టిగా ఇచ్చేయాలి. అట్లాగే ఇందాక నేను చెప్పినట్లుగా కొంతమంది మంత్రుల పనితీరు బాగాలేదని ఇటీవల వాళ్ళకి వార్నింగ్లు కూడా పాస్ అయినాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా వాళ్ళకి దాదాపుగా అర్థమయ్యే ఉంటుంది. కానీ ఇంకా ఏదో చేద్దాము లేదు అది ఇది అని చెప్పేసి అనుకుంటే ఇంకా గట్టిగా చెప్పవలసి వస్తే మన దావోస్ పర్యటన అయిపోయిన తర్వాతే వాళ్ళకి ప పదవీ కాలం ముగించేసేయాలి. కానీ ఇలా కాదులే, రేపు జూన్ దాకా అంటే సంవత్సర కాలం ఇద్దాము అనే ఉద్దేశంతో ఉంది. కాబట్టి ఈ నాలుగు నెలలు కూడా గమనిస్తారు ఎట్లా చేస్తారు ఏంటి అనేది. సో అందులో దీనివల్ల ఎంతమంది వలన పార్టీకి కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని ఇప్పుడు చెప్పను, అప్పుడు చెప్తాను, ఇంక రెండు రోజుల్లో చెప్తాను అంటున్నా కదా, ఎవరెవరు మరి స్థానాలను కోల్పోబోతున్నారో ఆ క్యాబినెట్లో అనేది అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పేర్లతో సహా చెప్తాను. దానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయిలేండి. సో అట్లా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే ఈ మంత్రుల పనితీరు, అట్లాగా ఆ జిల్లాలో ఎవరెవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళను కూడా కంట కనిపెట్టుకొని ఖచ్చితంగా వీళ్ళ పని తీరుని మెరుగుపరుచుకుంటూ అట్ the same time వాళ్ళకున్న సమస్యలు కూడా తీర్చేలాగా ఒక మంత్రిగా ఆ జిల్లాలో కనుక వాళ్ళు మరి ఆ పెద్దరికాన్ని చూపించగలిగితే ఖచ్చితంగా ర్యాంకుల్లో మెరుగుపరుస్తారు. అలా కాకుండా నా మంత్రి నా శాఖ వరకు నేను చేసుకుంటే చాలే, ఇంక మిగతా వాళ్ళు ఏమైపోయింది ఏంట్లే అనుకుంటే ఇక్కడ టీం వర్కే కావాల్సింది. ఆ టీం వర్క్ మిస్సింగ్. అందుకనే chandrababu naidu గారు ఒక్కరే గట్టిగా పరిపాలించిన, పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే కమిట్మెంట్తో ఉన్నా, లోకేష్ గారు ఒక్కరే ఇరవై నాలుగు గంటలు కష్టపడినా పని అవ్వదు. ఖచ్చితంగా టీం వర్క్ జరగాలి, ఆ కోఆర్డినేషన్ కావాలి, ఆ కసి, ఆ కమిట్మెంట్, ఆ డెడికేషన్ ఉన్న నాయకులే కావాలి వీళ్ళకి. అంతేగాని నాకు మంత్రి మంత్రి పదవి వచ్చేసింది, ఆ ఫుల్ నాకు ఆ కాన్వాయ్ ఉంది, సెక్యూరిటీ వచ్చేసింది అని అనుకుంటే పని అవ్వదు అక్కడ.
ఆ పనితీరు కావాలి. అలా కాకుండా ఏదో హంగు ఆర్భాటాలకు పోతే మాత్రం ఖచ్చితంగా హైకమాండ్ ఒప్పుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే చాలా వరకు కూడా మరి పనితీరు మెరుగుపరుచుకోవాల్సిన అవసరం చాలామంది మంత్రులపైన ఉన్నది. అట్లాగే ప్రధానంగా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, సో లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశం ఆవిడకి పెద్ద ఛాలెంజింగ్ టాస్క్ ఏంటి అంటే, చాలామంది పోలీసుల్లో కొంతమంది అధికారులు ఇప్పటికీ మరి పాత ప్రభుత్వానికి ఇంకా మద్దతుగా ఉన్నారు అని అని చెప్పేసి ప్రత్యక్షంగా నిన్న కూడా మనం ఒక వీడియో చేసి చూసారా, విడదల రజనీ గారి పైన కేసు నమోదు చేయమని సాక్షాత్ కోర్టే చెప్పింది. కోర్టే చెప్పింది అని అంటే వీళ్ళు పోలీసులు కేసు అంటే ఫిర్యాదే తీసుకోవట్లా. ఇంకా ఆ వ్యక్తి ఎవరు, టీడీపీ క్యాండిడేట్, ఐటీడీపీలో పనిచేసిన వ్యక్తే. సో వాళ్ళ ప్రక్షాళన చేయాలి. సో వంగలపూడి అనిత గారు కూడా పాపం ఆవిడకి కూడా చాలా ఛాలెంజింగ్ టాస్క్గా ఉంది ఆ యొక్క శాఖ. మరి చూద్దాం, వీలైనంత త్వరగా వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పనితీరుని మార్చుకొని మెరుగుపరుచుకొని బాబు గారి దగ్గర మంచి పేరు సంపాదించాలి అని అంటే ముందు ప్రజాసేవ చేయాలి. అదే బాబు గారు కోరుకుంటుంది. మీరు పేరు సంపాదించాలంటే ఏం చేయాలి? బాబు గారి దగ్గర కాదు చేయాల్సిన సేవ, లేదా ఇంకా లోకేష్ గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కాదు కదా. ప్రజాసేవ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు హర్షిస్తారు. సో అదే వాళ్ళు కోరుకుంటుంది. సో ప్రజల మన్ననలు పొందేలాగా మీరు మీ శాఖకి న్యాయం చేయండి. అట్లాగే మీ యొక్క జిల్లాకి సంబంధించిన దాంట్లో కూడా పెద్దరికం వ్యవహరిస్తే ఖచ్చితంగా అప్పుడు మీ నాయకులు అయితే మాత్రం హర్షిస్తారు. అలా కాకుండా నా జేబు నిండిందా, లేక ఇంకేమన్నా చేద్దామా ఇట్లాంటి ఆలోచనలతో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళందరికీ వేటు పడతాం అనేది మాత్రం పక్కాగా రాసి పెట్టుకోవచ్చు. ఇక ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మంత్రుల పనితీరుపై బాబు గారు ప్రకటించిన ర్యాంకింగ్స్ ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో వాటిపైన, అలాగే మీ జిల్లాలో మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.